హాయ్ అండి, welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు మునక్కాయ మటన్ కర్రీ వండుతున్నాను నేను. మట్టి దాకలో నేను ఎలా వండుతున్నాను అన్నదే ఒకసారి లాంగ్ వీడియోలో పెడతాను, లాంగ్ వీడియోలో చూడండి. మీరు ఎలా చేస్తారన్నది నాకు కామెంట్లో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి. ఓకేనండి, లాంగ్ వీడియోలో చూద్దరు. ఓకేనా అండి. ఆయిల్ వేసుకుందామండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి నాన్ వెజ్ కూరలో. మీకు వద్దనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. మటన్ కొంతమంది కుక్కర్లో పెట్టి ఇడ్లీలు వేయించుకుంటారో మెత్తగా ఉంటుందని. నేను అలా వేయనండి, వేసేటప్పుడు వేసుకోవచ్చు, కొంచెం గట్టిగా ఉంటుంది అనుకుంటేనే. కానీ ఇలా కూడా చాలా మెత్తగానే ఉంటుంది, నవలి అంత అలాగేమి ఉండదు. ఒకసారి ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందు మటన్ వేపేసుకుంటాను నేను, తర్వాత ఉల్లిపాయ పేస్ట్ చేస్తాను. అది ఎలా వేస్తాను అన్నది మీకు చూపెడతాను. ఓకేనండి. మటన్లో ఉన్న వాటర్ అంతా పోయి ఇలాగ వచ్చేదాకా వేపేసుకున్నామండి మటన్. దగ్గర దగ్గర ఒక పది నిమిషాలు పడుతుందండి వేస్తాకే. పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకున్నాను. ఉల్లిపాయ కొంచెం పిస పిసగా మిక్సీ పట్టుకున్నాను. ఇది మొత్తం కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేపుతాను అండి. అప్పుడు ములక్కాడ ముందు వేసేసుకుంటే వేపేసుకోవచ్చు, నేనైతే అలా వేయను. టమాటా కూడా వేసుకుంటాను, నేను వేయనండి. వెనక అమ్మమ్మ ఎలా చేసేవారు అచ్చం అలాగే చేస్తున్నాను నేను. ఓకేనండి. పండుకాల మీద నూరేసి చేసేవారు ఉల్లిపాయ గట్టాను. కానీ ఇప్పుడు పండుకాళ్ళు ఎక్కడ ఉన్నాయండి? మీరు ఎలా చేస్తారన్నదే నాకు కామెంట్లో చెప్పండి. మా పిల్లలకి, మా పెద్ద అబ్బాయికి దగ్గర దగ్గర సెవెన్ నైన్ ఇయర్స్ వచ్చేదాకా మాకు కట్టెల పొయ్యి మీదే, పొల పొగ పొయ్యి మీదే వంట అండి. గ్యాస్ కొను కొనలేదు అప్పుడు. తాతయ్య గారి కంటే పొలం ఉండి దాని మీద కొబ్బరి కొమ్మలు అవన్నీ కూడా ఎక్కువగా వచ్చి అందుకని పొగ పొయ్యి మీదే వంట, పుల్లల పొయ్యి మీద, ఇలా మట్టి దాకల్లోనే ఉండి. అన్నం కూడా ఎప్పుడు వారుపండమే పెడతారండి అమ్మమ్మ. ఎప్పుడు అమ్మమ్మ వారుపండమే పెట్టేది. అందుకే మా ఆయనగారు కూడా అదే అలవాటు. అందుకని మా పిల్లలకు కూడా అదే అలవాటు. ప్రతిదీ కూడా ఎప్పుడన్నా కుక్కర్ అర్జెంట్ అయితే తప్ప కుక్కర్ పెట్టను, వారు చేస్తాను అన్నం. ఎందుకంటే ధాన్యం చేలో పండి సంవత్సరానికే సరిపడగా గాదిలో నిల్వ ఉంచేసేవారు ధాన్యం. రెండేసి కాటాలు మూడేసి కాటాలు, ఇప్పుడైతే కేజీ లెక్క అంటారో తెలియదు, అప్పుడు కాటాల లెక్క అనేవారు తాతయ్య గారు. మూడేసి కాటాలు ఆడించేవారు అలాగా. అవేమో జల్లించేసి పెద్ద పెద్ద మట్టి గోన్లు అనేవారండి. అవి జల్లించేసి బియ్యం అన్నీ గోన్లో నిలబెట్టేవారు. పురుగు గట్ట పట్టేది కదండి. ఆ నూకేమో మళ్ళీ అది ఏర్పాటుగా తీసి దాన్ని మళ్ళీ కడిగి ఉప్మా రవ్వ కింద ఆడించేవారు. బాగా నల్లినూక వస్తే ఆ నల్లినూక గేదెకి ఉడకబెట్టేసి పెట్టేవారు బలం అనేసి వాటికి. అన్ని రకాలు చేసేవారు అప్పట్లో. అందుకండి వాళ్ళకి అంత ఆరోగ్యంగా ఉండేవారు. ఇప్పుడు అన్నీ రోజులు అన్నీ ఎలా ఎక్కడ ఉన్నాయండి చెప్పండి ఒకసారి. అండి ఉల్లిపాయ ఇలా వేగింది. ఇది జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అల్లం, వెల్లుల్లిపాయ, యాలకులు, లవంగీలు, దాల్చిన చెక్క. నాన్ వెజ్ కూరలకు పేస్ట్ చేసి పెట్టుకుంటాను నేను, ఇదే వేస్తున్నాను. ఓకేనండి. ఇలాగ ఒకసారి చేసి ఎలా ఉన్నదో చెప్పండి, నేను చేసినట్టే. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి కూర, ఎక్సలెంట్గా ఉంటుంది. రెస్టారెంట్ కన్నా రెస్టారెంట్లో తెచ్చుకున్నా అలా ఉండదు, అంత అలా అనిపించదు మీకు. ఒకసారి ఇలాగే వండండి సేమ్. రుచికి తగ్గ కారం, పసుపు కూడా ఇందులో వేసానండి. నాన్ వెజ్ కూరలు వండేటప్పుడు నేను ఏర్పాటుగా కూర కింద పడుతుంది కదా అని నేను ఏర్పాటుగా తీసేసి పెట్టేసుకుంటానండి. అంటే ఒకసారి అప్పుడు కొంచెం మరొకసారి చేతులు కడుక్కోవాలంటే వండేటప్పుడు అవ్వదు కదండి. నాన్ వెజ్ కూరలు వండేటప్పుడు ఇలా వేసుకుంటాను, ఎందుకంటే అంట తగలకూడదని. ఒక్కోసారి అప్పుడు మనకి ఏదో చిన్న సేదత్వం ఉంటుంది కదండి. అందరూ అలా చేస్తారని కాదు, నా పద్ధతి గురించి చెప్పాను మీకు. ఓకేనండి. కొంచెం వాటర్ వేసి కారం ఉప్పు పట్టేసాక ఉన్న వాటర్ వేసేద్దాం. ఇంక ఇప్పుడేమో బియ్యం మామూలుగా కొనుక్కు తెచ్చేసుకోవడం అండి, పాతిక కేజీల మూట మనకు నచ్చిన బ్రాండ్ అని. అందరూ అలా చెయ్యాలని ఏమీ లేదనుకోండి, వారుపు అందరికీ ఇప్పుడు తెలియదు కదా ఇప్పుడు పిల్లలకి, దాని గురించి నేను చెప్పాను అంతే అండి, ఇంకోలాగా అనుకోకండి. ఇప్పుడు వేద్దాం మునక్కాయలు. కొంచెం వాటర్ వస్తుంది, కొంచెం మటన్ ఉడకాలి కదండి, మనం ఎంత ఫ్రై చేసినా కూడా మటన్ ఉడికి కొంచెం వాటర్ వేసుకుంటే సరిపోద్ది. మునక్కాయ కూడా ఇందులో ఉడికిపోద్ది. ఇది ఉడికాక మళ్ళీ మీకు ఒకసారి చూపెడతాం. ఓకే అండి, ఎలాగుందో చూద్దామండి మటన్ కర్రీ. ఆయిల్ పైకి తేలింది, మొత్తం అయితే ఉడికిపోయింది అండి.
మునక్కాయ మటన్ కర్రీ, ములక్కాయ మటన్ కర్రీ అండి. ఇలా ఒకసారి చేసి చూడండి, సూపర్ అని మీరే అంటారు. ఎలా వండానన్నది ఇలాగే సేమ్ ఇలాగే ములక్కాయ వేసి వండి చూడండి. ఓకేనండి, బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. స్టవ్ ఆఫ్ చేస్తాం అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. ఇది మట్టి దాకా మొన్నే కొంచెంసేపు కట్టేసినా కూడా స్టవ్ ఇలాగే ఉంటుంది అండి. బాయ్ అండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.